బలిజవారి గత వైభవం. తెలగకుల ప్రసిద్ధ వ్యక్తులు. మైక్రోసాఫ్ట్ కంపెనీలో పనిచేసిన మొట్టమొదటి భారతీయుడు, first Indian to work in Microsoft, Rao Remella. మరియు మైక్రోసాఫ్ట్ విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్కు కోడు రాసిన మొదటి వ్యక్తి కూడా రావు గారే. దక్షిణ భారతదేశ సినిమా పితామహులు, father of South Indian cinema, Raghupathi Venkaiah Naidu. దక్షిణ భారతదేశ క్రికెట్ పితామహులు, father of South Indian cricket, Modavarapu Buchibabu Naidu. తొలి తెలుగు కార్టూనిస్ట్, ఫస్ట్ తెలుగు కార్టూనిస్ట్, తలశెట్టి రామారావు. ప్రతి సంవత్సరం మే 20 రామారావు గారు జన్మించిన తేదీన తెలుగు కార్టూన్ దినోత్సవంగా జరుపుకుంటాం. ఉమ్మడి ఆంధ్ర న్యూరో సర్జరీ పితామహులు, father of neuro surgery Andhra Pradesh, Sunkara Balaparameswararao. ఇతను నిజాం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆర్థోపెడిక్కి మొదటి డైరెక్టర్. భారతదేశపు ఎలక్ట్రానిక్ పితామహులు, India's father of electronics, Mallepudi Sanjeevarao. భారతదేశపు వర్కింగ్ జర్నలిజం పితామహులు, father of working journalism, Manikonda Chalapathirao. Madras university vice ఛాన్సలర్గా ఎన్నికైన మొదటి వ్యక్తి రఘుపతి వెంకటరత్నం నాయుడు. మొట్టమొదటి Indian cricket captain, first Indian captain, Kothari Kanakaiah Naidu. Naidu గారి కుమార్తె చంద్రానాయుడు గారు మొట్టమొదటి మహిళా క్రికెట్ కామెంటేటర్. ద్రవిడియన్ ఉద్యమ పితామహులు, father of Dravidian movement, Periyar Ramaswamy Naidu. Kalamkari కళా పితామహులు, father of Kalamkari art, Jonnalagadda Gurappa Chetty. Indian Express పత్రికను మొదట స్థాపించిన వారు పెనుమళ్ వరదరాజులు నాయుడు. మద్రాసు ప్రెసిడెన్సీ మొట్టమొదటి మహిళా మున్సిపల్ కౌన్సిలర్ కంచుమర్తి బాపాయమ్మ. మొట్టమొదటి West Bengal governor, first West Bengal governor, Padmaja Naidu. ఈమె సరోజినీ నాయుడు, ముత్యాల గోవిందరాజుల నాయుడు దంపతుల కుమార్తె. మొట్టమొదటి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర న్యాయశాఖ మంత్రి, first law minister of Andhra Pradesh, Grandhi Venkatareddy Naidu. ఉమ్మడి ఆంధ్ర మొట్టమొదటి డిప్యూటీ స్పీకర్ పసల సూర్యచంద్రరావు. ఆంధ్రప్రదేశ్ అధికారిక చిహ్నం ఎంబ్లెమ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ను రూపొందించిన వారు సూరిశెట్టి ఆంజనేయులు.
First MS Ophthalmology from Andhra University Rednam Suryaprasadarao. First person to achieve MCh degree in oncology Simhadri Chandrasekhar Rao. భారతదేశపు మొట్టమొదటి naval chief, first Indian naval chief Ramdas Katari. Mysore న్యాయస్థానానికి మొట్టమొదటి న్యాయమూర్తి, first Indian chief judge of Chief Court of Mysore Desai Shetty Tumbachetti. ఇతని మనుమరాలు ఫిలోమినా తంబుశెట్టి తొలి భారతీయ మహిళా వయలిన్ విద్వాంసురాలుగా చోటు దక్కించుకున్నారు. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ సహ వ్యవస్థాపకులు, మొట్టమొదటి vice chancellor, first vice chancellor of SV University Seeram Govindarajula Naidu. Andhra bank సహ వ్యవస్థాపకులు మరియు మొదటి founding director of Andhra Bank తోట పేరయ్య నాయుడు. ఎందరో బలిజలు, అందులో వీరు కొందరు. గత తరం తెలగ బలిజలు సమాజంలో పెద్ద తరహా వ్యక్తులుగా పెద్ద హోదాల్లో ఉంటూ బలిజ కుల గౌరవాన్ని నిలబెట్టేవారు.